Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ప్రసంగి రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. వ్యర్థంగా దినమంతా ప్రయాసపడే సంగతి గురించి ఆలోచించిన సొలొమోను ఇలాంటి నిర్ధారణకు వచ్చాడు. కొన్నిసార్లు అంతులేనిదిగా, వ్యర్థంగా, ప్రతిఫలం లేనిదిగా కనిపించింది. అయితే ప్రతిరోజు అన్నపానములు పుచ్చుకొనుట కంటెను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటెను నరునికి మేలుకరమైనదేదియూ లేదు. ఇదియును దేవుని వలన కలుగునని అతడు గ్రహించాడు. మనం నిత్యకృత్యమునకు దూరమైనప్పుడు ఈ సాధారణ చర్యలే ఒక విలాసవంతం అని మనం చూడవచ్చు. ప్రతివాడు తన అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన సుఖమనుభవించుట దేవుడిచ్చు బహుమానమే అని తెలుసుకొంటిని. ప్రార్థన. ప్రియమైన దేవా, కొన్నిసార్లు ఎంత విసుగుగా అనిపించినప్పటికీ నా సాధారణ దినచర్యలను బట్టి నీకు వందనములు. నీ జీవితంలో ప్రతి ఆశీర్వాదానికి కృతజ్ఞత కలిగి ఉంటానని నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.